Hi friends, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే మన హైకోర్టు అదేవిధంగా జిల్లా కోర్టులకు సంబంధించినటువంటి ఉద్యోగాల్లో భాగంగా ప్రధానంగా వచ్చేసి టైపిస్ట్, అదేవిధంగా కాపీయిస్ట్ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయండి, ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి వృత్తిరీత్యా వీరు చేయాల్సినటువంటి పని ఏమిటి, అదేవిధంగా వీరి జీతభత్యం ఏ విధంగా ఉంటుంది, శాలరీ ఏ విధంగా ఉండబోతుంది, అదేవిధంగా వీరు చేయాల్సిన ప్రధానమైనటువంటి విధి ఏమిటి, డ్యూటీ ఏమిటి, దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అదేవిధంగా రిజల్ట్కి సంబంధించి కూడా మనకి రకరకాలుగా వాదనలు అయితే వస్తూ ఉన్నాయి. చూద్దాం, వాటికి సంబంధించి కూడా ఒక సపరేట్ వీడియో అయితే టుమారో చేద్దాం. ఓకేనా? రైట్. ఎనీవే, ఏదేమైనప్పటికీ కూడా గైస్, ప్రధానంగా ఈరోజు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు టైపిస్ట్ కాపీయిస్ట్కి సంబంధించినటువంటి పూర్తి విధులు, వారి యొక్క జీతభత్యాలు, ప్రమోషన్స్ వాటికి సంబంధించి మాట్లాడుకుందాం ఒకసారి. ఓకే, ఈ వీడియోని చూస్తే ప్రతి ఒక్కరితో నా రిక్వెస్ట్, ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు వీడియోని షేర్ అయితే చేయండి, ఒక 10 మందికి రీచ్ అవుతుంది, వారు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకోగలుగుతారు. ఓకే రైట్, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు త్వరగా చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకే, ఇక టాపిక్లోకి వెళ్దాం. వచ్చింది గైస్. రైట్ గైస్, ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే టైపిస్ట్ కాపీయిస్ట్కి సంబంధించినటువంటి ఈ యొక్క జాబ్ ప్రొఫైల్ ఏ విధంగా ఉండబోతుందంటే, ఇందులో ప్రధానంగా టైపిస్ట్కి సంబంధించి పేర్లోనే మనకు ఉంటుంది. ఏ విధంగా అంటే టైపిస్ట్ అంటే ఇతని పని టైప్ చేస్తూ ఉండడం. ఓకేనా? అదేవిధంగా కాపీయిస్ట్ యొక్క పని ఏమిటంటే ఏదైతే ఇన్ఫర్మేషన్ దాన్ని కాపీ చేసి ఈ యొక్క కంప్యూటర్లో ఎక్కించడం. ఓకే, ఈ యొక్క ప్రధానమైన పని అయితే ఉంటుంది. Typing of certified copies for the originals complied in the copy application as distributed by the copyist. ఓకేనా? తను ఏవైతే అక్కడ మనకి కేసు సంబంధించిన డాక్యుమెంట్స్ వస్తాయో అవన్నీ కాపీ చేసి టైప్ చేసి కాపీయిస్ట్కి అయితే ఇవ్వడము. ఓకేనా? Next, typing all depositions in both civil and criminal cases open court as delegated by the judges. Okay, మన జడ్జెస్ ఏం చేస్తారంటే ప్రధానంగా అది ఏ కేసు అయినా కానీ, అంటే అది సివిల్ కేసు కానీ క్రిమినల్ కేసు కానీ ఏ కేసు అయినప్పటికీ కూడా దానికి సంబంధించిన జడ్జి గారు ఇచ్చిన ఆ యొక్క జడ్జిమెంట్ని కూడా ఈ యొక్క టైపిస్ట్ కానీ కాపీయిస్ట్ కానీ దాన్ని టైప్ చేసి కాపీ చేసుకుని భద్రపరచుకోవాలి. ఓకేనా? భద్రపరచడం ప్రధానమైన విధి అండి. వీళ్ళు కేవలం వీళ్ళ పని ఏంటంటే టైప్ చేయడం, కాపీ చేయడము. ఓకేనా? డేటాలో అంటే I mean కంప్యూటర్లో ఎక్కించడము. ఓకేనా? ఈ యొక్క పని అయితే ప్రధానంగా చేస్తూ ఉండాలి. ఓకేనా? Drafting of decrees and Orders unconsolidated civil cases, civil cases సంబంధించినటువంటివి ఇంకా సాల్వ్ కానటువంటి ఆ యొక్క కేసెస్ సంబంధించినటువంటి ఆ యొక్క లిస్ట్ కాపీ అనేటటువంటి ఎవరికైనా ఒకవేళ కేసు విన్ అయినప్పటికి కూడా ఆ యొక్క కాపీ అనేది ఒక కాపీ మన దగ్గర ఉంచుకొని ఒరిజినల్ ఇవ్వాలి. ఓకేనా? ఇలా ఏదేమైనప్పటికీ కూడా గాయస్ ఒక కాపీ అనేది మన దగ్గర ఉంచుకుంటూ ఉండాలి. ఓకేనా? మెయింటైనింగ్, అదేవిధంగా typing of correspondence of all branches and maintaining of library books, library books సంబంధించి కూడా వీళ్ళే మెయింటైన్ చేయాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? కోర్టుకి సంబంధించి ఒక లైబ్రరీ అనేది ఉంటుంది కదా, ఆ యొక్క లైబ్రరీ బుక్స్ కూడా మెయింటైన్ చేయాల్సి అయితే ఉంటుంది ఈ టైపిస్ట్ కాపీయిస్టులు. ఓకే, అదేవిధంగా maintaining the copyist D register for the words typed, D register అనేది ఉంటుంది, అది కాపీయిస్ట్ వచ్చేసి దాన్ని మెయింటైన్ చేయాల్సి అయితే ఉంటుంది ప్రధానంగా. ఓకేనా? To attend all other duties as assigned by the High Court judge then and there by means of office order or by means of oral order. Okay, అంటే జడ్జి గారు ఇచ్చిన ఏదైనా ఆర్డర్ ఉంటుంది కదా, దానికి ఆఫీస్ ఆర్డర్ అవన్నీ వచ్చేసి మెయింటైన్ చేయడం, అటెండ్ చేయడం, వాటన్నిటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం, ఇదంతా కాపీయిస్ట్ టైపిస్ట్కి సంబంధించినటువంటి జాబ్ ప్రొఫైల్ అండి. అయితే ప్రధానంగా వచ్చేసి వీళ్ళు చేసిన టైప్, అదేవిధంగా కాపీ చేయడము. నెక్స్ట్ వచ్చేసి ఇతరితర పనులు ఏమైనా ఉంటే మన హయ్యర్ అథారిటీస్ వాళ్ళు చెప్పిన పని కూడా చేయాలండి. ఓకే, అయితే ప్రధానంగా మన శాలరీ ఒకసారి చూసుకుందాం, ఎంత ఉంది ఏమిటి, బై హ్యాండ్ ఎంత వస్తుంది, డిఎల్ పిఎల్ అన్నీ పోయిన తర్వాత. రైట్ గైస్, ఇక్కడ మనం చూసుకోవచ్చు ప్రధానంగా వచ్చేసి శాలరీ డీటెయిల్స్ అనేటటువంటివి. బేసిక్ పే వచ్చేసి 25,200 రూపాయల నుంచి 80,910 రూపాయల వరకు రావడం జరుగుతుంది. ఓకేనా, by hand. Next other allowances మనం చూసుకున్నట్లయితేనండి, న్యూస్ పేపర్ అలవెన్స్ అనేది సపరేట్గా ఉంటుంది. Medical allowances for the employee and the family అందరికీ అలవెన్సెస్ అనేవి సపరేట్గా ఉంటాయి. ఓకేనా. నెక్స్ట్ సీసీ అనేది ఉంటుంది, అంటే సిటీ కంపన్సేషరీ అలవెన్సెస్ అనేది ఉంటుంది. ఓకేనా. మనం జాబ్ చేసేటటువంటి ఆ యొక్క ప్రాంతాన్ని బట్టి అక్కడ ఉండేటటువంటి సీసీ అయితే ఇస్తారు. అక్కడ ఎంత రేటు ఉంటుంది, అక్కడ ఇల్లు తీసుకోవడం దానికి సంబంధించి కూడా ఆ శాలరీ కూడా ఆ అమౌంట్ కూడా ఇందులోనే అయితే లభిస్తుందండి. ఆ అదర్ అలవెన్సెస్లో అమౌంట్ అనేది ఇస్తారు మనకి హోమ్కి రెంట్. నెక్స్ట్ కన్వేయన్స్ ఎక్స్పెన్సెస్ అనేవి ఉంటాయి. నెక్స్ట్ న్యూస్ పేపర్ కాస్ట్ అనేది కూడా ఉంటుంది. Next telephone or mobile expenses అనేటటువంటి కూడా మనకి లభించడం జరుగుతుంది. నెక్స్ట్ ఎంటర్టైన్మెంట్ ఎక్స్పెన్సెస్ అనేటటువంటి కూడా ఇందులో మనకి లభించడం జరుగుతుంది. రైట్, సపరేట్గా.
బేసిక్ పే మన చేతికి వచ్చేసి హ్యాండ్కి వచ్చి 25,200 వస్తాయి. దాంతోపాటుగా ఈ యొక్క అదర్ అలవెన్సెస్ కూడా మనకి లభించడం జరుగుతుంది. ఓకేనా? ప్రధానంగా మనం చూసుకున్నట్లయితేనండి, టైపిస్ట్కి సంబంధించినటువంటి ఉద్యోగం ఏంటంటే కోర్ట్ ఆర్డర్స్ని అక్యురేట్లీ టైప్ చేయడము, నోటీస్ చేయడము and other documents, to maintain records of all documents. ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో అవన్నీ తను టైపిస్ట్ అనేటటువంటి మెయింటైన్ చేయాలి. నెక్స్ట్ కాపీయిస్ట్కి సంబంధించి ప్రధానంగా చూసుకున్నట్లయితే to create accurate copies of court discussions, ఓకేనా, notices for official purposes, okay, to submit document to the assigned department. Department A department నీకు చెప్పున్నారో వాటన్నిటిని నువ్వు కాపీ చేసి జాగ్రత్తగా ఏ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇవ్వమన్నారో వాళ్ళందరికీ నువ్వు వెళ్ళి అవి సబ్మిట్ చేయాలి. అది మీ పని. ఓకే, అదేవిధంగా రికార్డ్ అసిస్టెంట్ కానీ ప్రాసెస్ సర్వర్ కానీ వీటన్ని డీటెయిల్స్ ఇక్కడ ఇచ్చినారు, ఒకసారి చెక్ చేసుకోవచ్చు మీరు. ఓకే, ఈ విధంగా గైస్ మనం చూసుకున్నట్లయితే టైపిస్ట్ కాపీయిస్ట్కి సంబంధించినటువంటి శాలరీస్ ఈ విధంగా అయితే ఉంటాయి. నెక్స్ట్ మన చేసేటటువంటి ఆ పని మేరకు అంటే ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత అదేవిధంగా డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ అనేవి ఇందులో కండక్ట్ చేస్తుంటారు. ఇప్పుడు ఈ ఎగ్జామ్ రాసి ఏదైతే జాబ్ సంపాదిస్తారో వాళ్ళకి బేసిక్ పే అనేది లభిస్తుంది కదా. అదే 2 ఇయర్స్ 1 ఇయర్స్ తర్వాత ప్రొబేషన్ పీరియడ్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే ఇక్కడ డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ అనేటటువంటి కండక్ట్ అయితే చేస్తారు. ఆ డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసిన తర్వాత అందులో మనకి మంచిగా స్కోర్ అనేది వచ్చిందనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనకి ప్రమోషన్ అనేది కూడా లభిస్తుంది. తద్వారా మన యొక్క బేసిక్ పే కూడా పెరుగుతుంది. అదర్ అలవెన్సెస్ ఇంకా కొన్ని యాడ్ అయ్యేటటువంటి ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఓకేనా? ఒకవేళ మనము డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్లో ఫెయిల్ అయ్యామనుకోండి, ఏమవ్వదు, మన జాబ్ అట్లనే ఉంటుంది. కాబట్టి మనకి ప్రమోషన్ అనేది లభించదు. రైట్? కాబట్టి ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు కోర్టుకి సంబంధించిన ఉద్యోగాలు అనేటటువంటి జిల్లా కోర్టులు కంప్లీట్ అయిపోయాయి. నెక్స్ట్ హైకోర్టుకి సంబంధించి వస్తున్నాయి కదా, 7th నుంచి 7th క్వాలిఫికేషన్తో, 10th క్వాలిఫికేషన్తో, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో, డిగ్రీ, ఎనీ డిగ్రీ విద్యార్హతతో జాబ్స్ అనేటటువంటి కూడా రిలీజ్ అవుతున్నాయి. కాబట్టి ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయండి, ఇబ్బంది ఏం లేదు. All the best all of you guys. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. 100% మీకు జెన్యున్ రిప్లై అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాము. Okay, thank you so much.